పశ్చిమ గోదావరి జిల్లా ఉండి మండలం పార్సిల్ డెడ్ బాడీ కేసులో విస్తుపోయే విషయాలు వెలుగులోకైతే వస్తున్నాయి. తులసి మరిది శ్రీధర్ వర్మను పోలీసులైతే నిందితుడిగా భావిస్తున్నారు. శ్రీధర్ వర్మ మూడు రోజులుగా అజ్ఞాతంలోకి వెళ్లడంతో అనుమానాలు మరింత పెరుగుతున్నాయి. ఇక అతని కోసం గాలిస్తున్న పోలీసులు పలు కీలక విషయాలైతే సేకరించారు. శ్రీధర్ వర్మ ఇప్పటికే మూడు పెళ్లిళ్లు చేసుకున్నట్లు పోలీసులు గుర్తించారు. మూడవ మహిళతో కాళ్లగ్రామంలో ఉన్నట్లు తేల్చారు. కాళ్లగ్రామంలోని శ్రీధర్ వర్మ ఇంట్లో తనిఖీలు చేయగా మరో ఖాళీ చెక్క పెట్టి ఉండడంతో షాక్ అయ్యారు. అటు శ్రీధర్ వర్మ కోసం పోలీసులు ముమ్మరంగా గాలిస్తున్నారు. అయితే ఫోన్లు, సిమ్ కార్డులు మారుస్తూ తప్పించుకున్నట్లు తెలుస్తోంది. మరోవైపు పార్సిల్లో పంపిన డెడ్ బాడీ ఎవరిదనే దానిపైన పోలీసులు ఫోకస్ పెట్టారు. ముప్పై నుంచి నలభై సంవత్సరాల వ్యక్తి హత్యకు గురై ఉండొచ్చని భావిస్తున్నారు. అతని ఒంటిపై ఉన్న గుర్తులు ఆధారంగా డెడ్ బాడీ ఎవరిదనే వివరాల కోసం పోలీసులు ప్రకటన విడుదల చేశారు. మొత్తంగా ఉండి మండలంలో జరిగినటువంటి ఈ డెడ్ బాడీ కేసు పోలీసులకు ఛాలెంజ్గా అయితే మారింది. అసలు ఏం జరిగిందంటే, పశ్చిమ గోదావరి జిల్లాలో ఉండి మండలంలో రంగరాజు అనే కుటుంబం నివాసం ఉంటుంది. ఆయనకి ఇద్దరు కుమార్తెలు. పెద్ద కుమార్తె పేరు సాగి తులసి. ఆమెకి పెళ్ళయింది. అయితే తన భర్త అప్పులు చేసి పరారీలో ఉండడంతో తులసి తన కుమార్తెతో కలిసి పాలకోడేరు మండలం గరగపర్రు అనే గ్రామంలో ఉంటుంది. తులసికి తన తండ్రి స్వగ్రామమైన ఎండిగండిలో గత ప్రభుత్వం ఒక ఇంటి స్థలం మంజూరు చేసింది. అయితే ఆమె ఆర్థిక పరిస్థితి గమనించి క్షత్రియ సేవా సమితి ఫౌండేషన్ అనే సంస్థ ఆమె ఇంటి నిర్మాణానికి అవసరమైన సామాన్లు అందిస్తూ వస్తుంది. ప్రస్తుతం ఆ ఇల్లు ప్లాస్టింగ్ స్టేజ్కి వచ్చింది. ఇంటికి కావలసిన సామాన్లు ఎండిగండిలో ఉన్నటువంటి తండ్రి రంగరాజు ఇంటికి పార్సిల్ ద్వారా వెళ్తుంటాయి. ఏమేమి వస్తువులు ఎప్పుడు వస్తాయి అనేది తులసికి వాట్సాప్ మెసేజ్ ద్వారా సమాచారం వస్తుంది. గతంలో కూడా ఇంటికి కావలసిన పెయింటింగ్ డబ్బాలు, టైల్స్ తన తండ్రి ఇంటికి పార్సిల్ ద్వారానే వచ్చాయి. ఆ క్రమంలోనే ఇంటికి కావలసిన కరెంటు సామాన్లు, మోటార్లు వస్తాయని తులసికి గురువారం వాట్సాప్లో మెసేజ్ వచ్చింది. మరుసటి రోజే ఒక చెక్క పెట్టెలో పార్సిల్ వచ్చింది. చెక్క పెట్టె పైన కవర్లో ఒక తాళం చెవి, ఓ కవరు ఉంచారు. ఆ కవర్లో ఉన్న లెటర్ ఓపెన్ చేయగా కుటుంబ సభ్యులంతా షాక్ గురయ్యారు. కోటి ముప్పై లక్షలు చెల్లించాలని, లేకపోతే ఇబ్బందులు పడతారని అందులో రాసింది. లెటర్ చూసి షాక్ తిన్న తులసి కుటుంబ సభ్యులు పెట్టెలో ఏముందని ఓపెన్ చేశారు. ఓపెన్ చేయగానే మరో షాక్ తగిలింది. కరెంటు సామాన్లకు బదులుగా ముప్పై నుంచి నలభై సంవత్సరాల మధ్య ఉన్నటువంటి ఒక వ్యక్తి మృతదేహం అందులో కనిపించింది. డెడ్ బాడీ చూడగానే గుండె ఆగిపోయినంత పని అయింది. వెంటనే ఉండి పోలీసులకు సమాచారం అందించారు. డెడ్ బాడీ పార్సిల్పై అనేక కోణాల్లో పోలీసులైతే విచారిస్తున్నారు. ప్రస్తుతం ఫ్యామిలీ ఇష్యూ పైన ఆరా తీస్తున్నారు. డెడ్ బాడీ ఘటన వెలుగులోకి వచ్చిన సందర్భం నుంచి చిన్న కూతురు భర్త శ్రీధర్ వర్మ కనిపించకుండా పోవడం పైన కూడా పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అతని ఆచూకీ కోసం ప్రస్తుతం పోలీసులు గాలిస్తున్నారు. అతను దొరికితేనే ఈ కేసు చిక్కుముడి వీడే అవకాశం ఉంది. అతని కోసమైతే పోలీసులు మూడు బృందాలుగా వెతుకుతున్నారు.
అయితే ఈ ఘటన జరిగిన రోజు అంటే గురువారం భీమవరం నుంచి తాడేపల్లిగూడెం మార్గంలో సాగిపాడు వద్ద ఎరుపు రంగు కారులోంచి ముఖానికి మాస్క్ ధరించిన ఒక మహిళ దిగింది. అక్కడి నుంచే పిప్పరకు చెందిన ఆటో డ్రైవర్తో పెట్టెని ఎండగండికి తీసుకెళ్లాలని కిరాయికి పురమాయించి వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఆమె ఎక్కిన కారు ఎటు వెళ్ళిందనేది గుర్తించేందుకు ప్రధాన రహదారులపై ఉన్న సీసీ కెమెరాల ఫుటేజ్నైతే భీమవరం పోలీసులు పరిశీలిస్తున్నారు. ఆ పెట్టె తులసి ఇంటికి చేరాక అందులో మృతదేహం ఉన్నట్లు గుర్తించగానే ఆమె మరిది శ్రీధర్ వర్మ పరారయ్యాడు. అతడు కూడా ఎరుపు రంగు కారులోనే పరారైనట్లు పోలీసులు గుర్తించారు. మరోవైపు ఆ మహిళతో శ్రీధర్ వర్మకు సన్నిహిత సంబంధం ఉన్నట్లు తెలిసింది. పోస్టుమార్టం నివేదికను పరిశీలిస్తే అతడిని హత్య చేసినట్లుగా తేలిందని ఎస్పీ అద్నాన్ నయీం అష్మి వెల్లడించాడు. కేసు పురోగతిపై ఐజీ అశోక్ కుమార్ భీమవరంలోని ఎస్పీ కార్యాలయంలో ఆదివారం అయితే సమీక్షించారు. మరోవైపు చెక్కపెట్టెలోని శవం ఎవరిదో గుర్తుపట్టడం కోసం పోలీసులు ప్రయత్నిస్తున్నారు. సమీప ప్రాంతాల్లో నలభై నలభై ఐదు సంవత్సరాల మధ్య వయసున్న పురుషులు అదృశ్యమైతే తమకు తెలియజేయాలని ఉండి ఎస్ఐ నజీరుల్లా కూడా కోరాడు. ఇది ప్రస్తుతం ఈ కేసుకు జరుగుతున్నటువంటి విచారణ. శ్రీధర్ వర్మ దొరికితే కానీ అసలు విషయాలు బయటికి రావు.